హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే Rythu Bharosa సంబంధించిన తొలి విడతల డబ్బులు అయితే విడుదల అవుతున్నాయండి. హామీ ఇచ్చిన విధంగానే మనకైతే ఈరోజు ఫిబ్రవరి ఏడో తారీఖున వచ్చేసి ఎంతమంది రైతన్నలకైతే Rythu Bharosa సంబంధించిన తొలి విడతల డబ్బులు అయితే వచ్చాయి, వారి ఖాతాలో ఎంతమందికి అయితే పడ్డాయి అనే విషయాలు వచ్చేసి మనమైతే ఈరోజు ఈ వీడియోలో అయితే తెలుసుకుందామండి. అలాగే ఈరోజు మనకి నైట్ వరకు ఎంతమందికి అయితే వస్తుందో చాలామంది అడుగుతున్నారు కాబట్టి పూర్తి ఇన్ఫర్మేషన్ మనమైతే ఈరోజు ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. ఎవరైతే రైతన్నలు Rythu Bharosa రావట్లేదని బాధపడుతున్నారో, ఏం చేస్తే Rythu Bharosa వస్తుందో అనే విషయాలు కూడా ఈ రోజు ఈ వీడియోలో అయితే మనమైతే మాట్లాడుకుందాం. కాబట్టి ఎవరైతే రైతన్నలు వచ్చేసి Rythu Bharosa గురించి బాధపడుతున్నారో పూర్తిగా అయితే ఈ రోజు ఈ వీడియో అయితే చూడండి. అలాగే కొత్తగా చూసే వాళ్ళైతే మన జాబ్స్ అప్డేట్ యూట్యూబ్ ఛానల్కి అయితే రైతన్నలు అయితే మీరైతే సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ అయితే చేసుకోండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ ఏది వచ్చినా సరే మీరు మన ఛానల్లో వెంటనే మీ నోటిఫికేషన్ రూపంలో పొందవచ్చు, ఓకేనా? సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న రైతన్నల కోసం Rythu Bharosa సంబంధించిన తొలి విడతల డబ్బులు విడుదల చేస్తున్నాం చేస్తున్నామని గతం నుంచి మనకైతే చెప్పుకోవడం జరిగిందండి. అలాగే రెండో వారంలో అసలు చాలా వరకు అయితే Rythu Bharosa సంబంధించిన డబ్బులు అయితే తగ్గించడం అయితే జరిగిందండి. మొదటి వారంలో ఇచ్చిన మందికి అంతమందికి అయితే ఈ రెండో వారంలో ఫిబ్రవరి రెండో వారంలో అయితే ఇవ్వట్లేదని ఇప్పటికే చాలామంది రైతన్నలు అయితే మనకైతే చెప్తున్నారు. అలాగే చాలా తక్కువ అమౌంట్ అయితే రైతుల ఖాతాలో జమ అవుతున్నాయండి. సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో దాదాపు మొదటి వారంలోనే పదిహేడు లక్షల మందికి Rythu Bharosa సంబంధించిన డబ్బులు అనేది వారి ఖాతాలో అయితే జమ చేయడం అయితే జరిగింది. రెండో వారంలో పలు చోట్ల జిల్లాల్లో ఉన్న రైతులకైతే దాదాపు ఒక నాలుగు లక్షల మందికి మాత్రమే ఇవ్వడం అయితే జరిగిందండి. అసలు ఇంత తక్కువ అమౌంట్ ఎందుకు వస్తుంది ఇంతమందికి అనే విషయాలు కూడా తెలుసుకుందాం. ఎందుకంటే ముందు వచ్చేసి మన తెలంగాణలో వచ్చేసి సన్నకారు రైతులు ఎవరైతే ఉన్నారో మూడు ఎకరాల లోపు ఉన్న వారికైతే తొందరగా అయితే వారి ఖాతాలో డబ్బులు అయితే పడ్డాయండి. మూడు నుంచి ఆరు ఎకరాలు కలిగి ఉన్న రైతులు చాలామంది మన తెలంగాణలో అయితే ఉన్నారు. సో వాళ్ళందరి కోసం డబ్బులు ఇవ్వడానికి ప్రజెంట్ మన దగ్గర ఆర్థికంగా చాలా ఇబ్బంది అయితే అవుతుందట. సో దానికి అనుకూలంగా చూసుకుని ఇటు రైతుల ఖాతాలో డబ్బులు అనేది ఇవ్వడం అయితే జరుగుతుందని. సో దీనికైతే లిమిట్ లేదు, ఏం లేదండి. ప్రతి ఒక్క రైతు ఖాతాలో ఈ Rythu Bharosa సంబంధించిన తొలి విడతల డబ్బులు అయితే వస్తున్నాయండి. మీరైతే దీంట్లో లిమిట్ ఉందని మీరైతే అనుకోవద్దు. ఎందుకంటే లిమిట్ అని లేకుండానే ప్రతి ఒక్క రైతు ఖాతాలో ఈ Rythu Bharosa సంబంధించిన తొలి విడతల డబ్బులు అయితే వస్తున్నాయి. మీరైతే టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదండి. ఇదే కాకుండా మనకైతే రైతు బీమా గురించి కూడా మనకైతే వ్యవసాయ శాఖ మంత్రి గారు చెప్పడం జరిగింది. ఆ రైతు బీమా పథకం కూడా ప్రారంభించారట, ఓకేనా? సో Rythu Bharosa సంబంధించిన డబ్బులు కూడా మనకైతే ఆరు ఎకరాలు కలిగి ఉన్న వారికైతే ఈ రోజున వారి ఖాతాలో అయితే రావడం అయితే జరుగుతుందండి. పలు చోట్ల ఉన్న రైతులకైతే అందరి జిల్లాలకైతే ఒక్కసారి అయితే ఇవ్వడం అయితే కుదరట్లే. కొంతమందికి ఇచ్చిన తర్వాత కొంతమందికి ఆపేస్తున్నారు. కాబట్టి ఈ రోజు కూడా ఎంతమందికి అయితే వచ్చిందో వీడియో కింద మీరైతే కామెంట్ అయితే చేసి మన ఛానల్కి అయితే చెప్పండి, ఓకేనా? సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం మీరు మన ఛానల్కి అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి ఉండండి.